నూతన సంవత్సర తీర్మానాలు ప్రజలు ఎప్పటి నుంచి ప్రారంభించారు? క్రైస్తవులు నూతన సంవత్సర తీర్మానాలు ఏవేవి చేసుకోవాలి? నూతన సంవత్సర తీర్మానాలు భౌతికమైనవి చేసుకోవాలా లేదా దైవికమైనవి చేసుకోవాలా అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. నూతన సంవత్సరం వచ్చిందంటే ప్రజలు అనేక రకాల తీర్మానాలు చేసుకుంటారు. కొంతమంది నూతన సంవత్సరం నుంచి ధూమపానం మానేయాలని, మరికొంతమంది మద్యపానం మానేయాలని, మరికొంతమంది డబ్బులు మరింత తెలివిగా సంపాదించాలని మరియు డబ్బును పొదుపుగా ఖర్చు చేయాలని మరియు కుటుంబంతో ఎక్కువ సమయం గడపాలని, మరికొంతమంది ఆరోగ్య సూత్రాలు పాటించాలని మరియు ఆహారపు అలవాట్లు మార్చుకోవాలని మరియు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మరియు చదువు, ఉద్యోగ ప్రణాళికలు మరియు లైంగికత్వం మానుకోవాలని నూతన సంవత్సరంలో ప్రజలు తీర్మానాలు చేసుకుంటారు. అయితే ఇటువంటి తీర్మానాలను బైబిల్ వ్యతిరేకించదు. కానీ క్రైస్తవుడు ప్రతి దినాన్ని నూతన దినంగా భావించాలి. చాలామంది జనవరి 1ను ఒక అద్భుతమైన రోజుగా ఊహించుకుంటారు. వాస్తవానికి మిగతా రోజులు ఎలాగో జనవరి 1 కూడా అలాగే ఉంటుంది. జనవరి 1 రోజున అద్భుతాలు ఏమీ జరగవు మరియు ఆధ్యాత్మిక మార్పులు ఏమీ సంభవించవు. మిగతా రోజులు ఎలాగో జనవరి 1 కూడా అంతే. అయితే ఈ నూతన సంవత్సర తీర్మానాలు చేసుకునే ఆచారం సుమారు 3000 సంవత్సరముల క్రితం ప్రారంభం అయ్యింది. మొట్టమొదటిగా పురాతన బాబిలోనియన్లు నూతన సంవత్సర తీర్మానాలు ప్రారంభించారు. అయితే ప్రజలు నూతన సంవత్సర తీర్మానాలు చేసుకోవడం మంచిదే, మంచి లక్ష్యాలను నిర్దేశించుకోవడం మంచిదే. కానీ భూ సంబంధమైన లక్ష్యాలు కంటే దైవ సంబంధమైన లక్ష్యాలు చాలా విలువైనవి. కావున క్రైస్తవులు నూతన సంవత్సరంలో ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారించాలి. మొదటి తిమోతి 4వ అధ్యాయము 8వ వచనం, శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును గాని దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానంతో కూడినైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమవును. ఈ లేఖనం ప్రకారం శరీర సంబంధమైన వ్యాయామాల కంటే దైవభక్తి చాలా విలువైనది, ప్రయోజనకరమైనది. కావున క్రైస్తవులు నూతన సంవత్సరంలో దైవభక్తి విషయంలో మరింత దృష్టి సారించాలి. కానీ క్రైస్తవులు నూతన సంవత్సరంలో ఎక్కువగా భౌతిక విషయాలపై తీర్మానాలు చేసుకుంటారు. ఈ భౌతికమైనవి తాత్కాలిక ఉపశమనం కలిగిస్తాయి అంతే. కానీ దైవభక్తి అనేది ఇప్పటికీ మరియు రాబోయే నిత్య జీవానికి మార్గాన్ని ఏర్పరుస్తుంది. కావున క్రైస్తవులు నూతన సంవత్సర తీర్మానం చేయాలని నిర్ణయించుకుంటే దైవభక్తి విషయాలలో తీర్మానాలు చేసుకోండి. ఇప్పుడు అవేమిటో తెలుసుకుందాం. 1, జ్ఞానము.
ఈ నూతన సంవత్సరంలో జ్ఞానం దయచేయమని ప్రభువుని అడగండి. ఈ జ్ఞానము సత్యదేవుని గురించి మరియు బైబిల్ లేఖనాల గురించి మరింత తెలుసుకొనుటకు ఉపయోగపడుతుంది. మరియు దేవుడిచ్చిన లక్ష్యాలను ఎలా నెరవేర్చాలో జ్ఞానం మనకు తెలియజేస్తుంది. మరియు ఈ లోకంలో నీతివంతంగా ఎలా బ్రతకాలో జ్ఞానం మనకు బోధిస్తుంది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం, మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న యెడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. ఈ నూతన సంవత్సరంలో క్రైస్తవులు దేవుణ్ణి జ్ఞానాన్ని అడగండి. ఆయనను అడిగితే ఆయన వారికి జ్ఞానాన్ని ధారాళంగా ఇస్తాడు. ఈ జ్ఞానంతో మనం అద్భుతాలు సృష్టించవచ్చు. 2, మందిరానికి క్రమం తప్పకుండా వెళ్ళాలని నూతన సంవత్సరంలో తీర్మానించుకోండి. చాలామంది ఆదివారం వచ్చిందంటే లోకపరమైన పనులు కల్పించుకుంటారు. పరిశుద్ధుల సహవాసం అనేది మనల్ని ఆధ్యాత్మికంగా మరింతగా దృఢం చేస్తుంది. మరియు ప్రభువుని ఆరాధించుట మనకు కలిగిన గొప్ప ధన్యత. దీనికంటే అదృష్టము ప్రపంచంలో మరేదియూ లేదు. పరలోకంలో దేవదూతలు కూడా క్రమం తప్పకుండా ఆయా సమయాన్ని బట్టి ప్రభువుని ఆరాధిస్తారు. అలాగే భూమి మీద మానవులు కూడా క్రమం తప్పకుండా ప్రభువుని ఆరాధించాలి. ఆదివారం రోజున ప్రయాణాలు చేయడం, శుభకార్యాలు చేయడం, పనులకు వెళ్ళడం లేదా బద్ధకంగా ఇంట్లో కూర్చోవడం వంటివి మానేయండి. ప్రభు దినం ప్రభువుకు మాత్రమే ఇవ్వాలి. హెబ్రీయులు 10వ అధ్యాయము 24వ వచనం, కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుట మానక ఒకనినొకడు హెచ్చరించుచు. ఈ లేఖనం ప్రకారం సమాజముగా కూడడం మనం మానకూడదు. ప్రభువుని ఆరాధించుటకు మనం కూడాలి. ఒకరినొకరు హెచ్చరించుకుని దేవునిలో పరిపక్వం చెందాలి. కీర్తనలు 84వ అధ్యాయము 4వ వచనం, నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. దేవుని మందిరంలో మనం నివసిస్తే మనం ధన్యులు అవుతాము, అంటే ఆశీర్వదించబడతాము, దీవించబడతాము. అదే ఆదివారం రోజున మందిరం కాకుండా బయట నివసిస్తే ఆశీర్వాదాలు కోల్పోతాము. కావున నూతన సంవత్సరం నుంచి క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళండి. 3, బైబిల్ చదవండి. ఈ నూతన సంవత్సరం నుంచి ప్రతిరోజు బైబిల్ చదవండి. చాలామంది బైబిల్ చదవక ఏది అబద్ధ బోధో ఏది సత్యమైన బోధో తెలుసుకోలేకపోతున్నారు. మరియు సమాజంలో జ్ఞానవంతంగా బ్రతకాలి అంటే ప్రతిరోజు బైబిల్ చదవాలి. ఆయన వాక్యము మనకు వెలుగుగా ఉంటుంది, ధైర్యాన్నిస్తుంది, ఓదార్పునిస్తుంది, సరైన సలహాలు ఇస్తుంది, బాధల నుంచి విముక్తి కలిగిస్తుంది.
అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 11వ వచనం. వీరు థెస్సలొనీకలో ఉన్నవారి కంటే గనులై యుండిరి గనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించి పౌలును సీలయును చెప్పిన సంగతులు అలాగున్నవో లేవో అని ప్రతిదినమును లేఖనములు పరిశోధించుచూ వచ్చిరి. వీరు అంటే బెరయా ప్రజలు. ఈ బెరయా ప్రజలు పౌలు సీలలు చెప్పే ప్రసంగాలను అలాగున్నవో లేవో అని ప్రతిరోజు లేఖనాలు పరిశోధించేవారు. పౌలు సీలల బోధలనే పరిశీలించారంటే ఇప్పుడున్న దైవజనుల బోధలను ఇంకెంత పరిశీలించాలి మనం? కావున బెరయా ప్రజల వలె లేఖనాలు ప్రతిరోజు చదివి సత్యమును గ్రహించాలి. కీర్తనలు 119వ అధ్యాయము 105వ వచనం. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై యున్నది. దేవుని వాక్యం చీకటిని తొలగించి వెలుగును ఇస్తుంది. కావున మన జీవితం ప్రతిరోజు వెలిగింపబడాలి అంటే ప్రతిరోజు దేవుని వాక్యం మనం చదవాలి. 4, సహాయ గుణం కలిగి ఉండండి. చాలామంది వారి స్వప్రయోజనాలే కోరుకుంటారు, ఇతరుల గురించి ఆలోచించరు. మరికొంతమంది మరింత పిసినారితనంగా ఉంటారు, పిల్లికి భిక్షం కూడా వేయరు. కానీ నూతన సంవత్సరం నుంచి నీకు కలిగిన దాంట్లో నుంచి ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడం ప్రారంభించండి. ఫిలిప్పీలు 2వ అధ్యాయము 4వ వచనం. మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. ఈ లేఖనం ప్రకారం మన సొంత కార్యాలే చూసుకోకూడదు, ఇతరుల గురించి కూడా మనం ఆలోచించాలి. మత్తయి సువార్త 25వ అధ్యాయము 45వ వచనం. అందుకాయన మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనినైనను మీరు ఇలాగు చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనును. ఈ లేఖనం ప్రకారం మిక్కిలి అల్పులైన వారికి సహాయం చేయకపోతే యేసుక్రీస్తుకు కూడా చేయనట్టే. అంటే మనలో సహాయ గుణం లేకపోతే యేసును నమ్ముకున్న వ్యర్థమే అవుతుంది. ఆ పై వచనాలు చదివితే దిగంబరిగా ఉంటే బట్టలు ఇవ్వలేదు, దాహమేస్తే నీళ్లు ఇవ్వలేదు, ఆకలిగా ఉంటే భోజనం పెట్టలేదు, రోగిగా ఉంటే చూడడానికి వెళ్ళలేదు. ఇవి చేయకుండా యేసుని నమ్ముకుంటున్నాము అంటే అర్థం లేదు. కావున క్రైస్తవులు ప్రతి ఒక్కరూ సహాయ గుణం కలిగి ఉండాలి. కావున ఈ నూతన సంవత్సరం నుంచి పిసినారితనాన్ని వదిలి ఆపదలో ఉన్నవారికి సహాయం చేయడం ప్రారంభించండి. 5, వ్యసనాలు మానుకోండి. పొగ త్రాగడం, మద్యం సేవించడం, దొంగతనాలు, జూదాలు, వ్యభిచారం, ఫోన్ ఎక్కువగా వాడడం, అశ్లీలత, ఇలా తదితర వ్యసనాలన్నీ నూతన సంవత్సరం నుంచి మానుకోండి. మొదటి కొరింథీ 6వ అధ్యాయము 9, 10 వచనములు. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరని మీకు తెలియదా?
మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధకులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. ఈ లేఖనం ప్రకారం వ్యభిచారులు, దొంగలు, త్రాగుబోతులు, దూషకులు, దోచుకునేవారు, విగ్రహారాధకులు, జారులు పరలోక రాజ్యంలో ప్రవేశించలేరు. కావున ఈ వ్యసనాలన్నీ నూతన సంవత్సరం నుంచి మానుకోండి. ఇప్పటి వరకు చెప్పిన ఈ 5 తీర్మానాలు నూతన సంవత్సరంలో ఖచ్చితంగా చేసుకుని అమలు చేస్తే గనుక మీ జీవితం ధన్యమవుతుంది. పరలోకంలో గొప్ప బహుమానం పొందుకుంటారు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో మిమ్మును మరింతగా దేవుడు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.